ఇది ఎలక్ట్రానిక్ వెహికల్. ఇప్పుడు ట్రెండ్ అంతా ఏంటంటే ఎలక్ట్రానిక్ అయిపోతుంది. ఎందుకంటే మనం అనుకుంటే మారదు, కానీ దేశమంతా కూడా దేశ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరూ కూడా ఏంటంటే పొల్యూషన్ ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది, పొల్యూషన్ తగ్గించాలని అంటే ఏంటంటే కంప్లీట్గా ఈ పెట్రోల్, డీజిల్ వెహికల్స్ అంతటిని కంట్రోల్ చేసి ఈవీని ప్రమోట్ చేయాలని అంటున్నారు. కాబట్టి ఏంటంటే మేము అనుకుంటే జరగదు, కానీ ప్రభుత్వాలే గట్టిగా కృషి చేస్తున్నాయి. కాబట్టి ఈ విషయం మేము గట్టిగా చర్యలు తీసుకున్నాం. కాబట్టి ఇప్పుడు తెలంగాణ స్టేట్లో మేడం కంప్లీట్గా ఆర్టీసీ డిపోల్ని బస్సులన్నింటినీ కూడా ఎలక్ట్రానిక్ బస్సులు మార్చేశారు. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి కూడా చెన్నై, తిరుపతి, తిరుమల అంతా కూడా ఎలక్ట్రానిక్ వెహికల్సే పోతా ఉన్నాయి ఇప్పుడంతా పోతుంది. అంటే రాబోయే 2030 కల్లా కంప్లీట్గా డీజిల్ నిలిపేస్తారు. ఆ తర్వాత 2035కి పెట్రోల్ని కంట్రోల్ చేస్తారు. ఆ తర్వాత అంతా ఎలక్ట్రానిక్ అయిపోతుంది. ఆ తర్వాత కరెంటు ప్రాబ్లం వస్తుంది, దానికి సోలార్ని ఉపయోగించుకొని మనం చేసుకుంటున్నాం. మనం దగ్గర ఇప్పుడు మీరు దాంట్లో ఉన్న వాళ్ళు కాబట్టి మీకు దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పొల్యూషన్ అనేది పెద్ద పెనుభూతం అయిపోయింది కాబట్టి దేశంలో. కాబట్టి ఇప్పుడు ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద మహానగరాల్లో కూడా ఏంటంటే రోజు స్కూల్స్ పిల్లలకి, చిన్న పిల్లలకి 11 గంటల వరకు పొద్దే రాదు అక్కడ. వాళ్ళకందరికీ ఇప్పుడు ఆన్లైన్ క్లాసులే నడుపుతున్నారు. కాబట్టి ఈ ప్రాబ్లం మనకు రాకూడదని ఇప్పుడు హైదరాబాద్ నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉంది, 00.2 చేసినట్టు అది కూడా పొల్యూషన్. కాబట్టి ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. కొన్ని ఇప్పుడు.